అందరికీ జై భీమ్, నమో బుద్ధాయ. ఈ ప్రపంచం అంతా దేవుడు ఉన్నాడని నమ్మే వాళ్ళకి, దేవుడు లేడు అని నమ్మే వాళ్ళకి ఒక చిన్న బుక్ చూపిస్తాను. ఆ బుక్ను కూడా పరిచయం చేస్తాను. దీన్ని బట్టి దేవుడు ఉన్నాడు అని నమ్మేవాళ్ళు, దేవుడు లేడు అని నమ్మేవాళ్ళు ఒక నిర్ణయానికి వస్తారు. ఏ మతాలు చూసినా, ఫర్ ఎగ్జాంపుల్ హిందూ మతం భారతదేశంలో చూసుకుంటే ఈ ప్రపంచాన్ని అంతా సృష్టించింది బ్రహ్మ అంటారు వీళ్ళు, వైదిక దానికి సంబంధించిన వాళ్ళు. అదేవిధంగా దేవుణ్ణి నమ్మే వాళ్ళందరూ ఈ సృష్టి మొత్తాన్ని సృష్టించింది బ్రహ్మ అంటారు. అదే క్రైస్తవానికి వెళ్తే వాళ్ళు ఏమంటారు, ఈ భూమండలాన్ని మొత్తాన్ని ఐదు రోజుల్లో మా యేసు ప్రభు క్రియేట్ చేశాడు అని వాళ్ళు అంటారు. అదే ఇస్లాంకి వెళ్తే వాళ్ళు కూడాను మా అల్లా క్రియేట్ చేశారని వాళ్ళు అంటారు. ఇలా చాలా కాంట్రడిక్షన్ ఉందన్నమాట. ఇది ఈ భూమి మీద జీవం ఎప్పుడు మొదలైంది, అసలు ఈ భూమి ఎలా మొదలైంది, ఈ చెట్లు కానివ్వండి, మొత్తం ఈ జీవరాశి అనేది భూమి మీదకి ఎలా వచ్చింది అంటే టక్కుని చెప్పే సమాధానం అందరూ మా దేవుడు క్రియేట్ చేశాడు. వీటన్నిటికీ సమాధానంగా మనం ఒక బుక్ని చెప్పుకోవచ్చు. ఆ బుక్ పేరు నరావతారం. నండూరి రామ్మోహన్ రావు గారు రాసినటువంటి నరావతారం అనేటువంటి ఈ బుక్. ఇది అమెజాన్లో అవైలబిలిటీ ఉంది. నేను ఆల్రెడీ దీన్ని చదివాను. ఈ బుక్ నాకు యాక్చువల్గా ఎలా తెలిసిందంటే, ఇలా యూట్యూబ్లో నేను వీడియోలు చూస్తుంటే బాబు గోగినేని గారు అందరికీ తెలిసినటువంటి వ్యక్తే, మానవవాది, హేతువాది, ఏ వాది అని అనుకున్నా పర్లేదు కానీ ముఖ్యంగా అతను మానవవాది, మనిషి కేంద్రంగా మాట్లాడుతుంటాడు ఆయన. సో ఆయనకి వాళ్ళ ఫాదర్ ఇచ్చారంట ఇది. అతను నాకు కరెక్ట్గా ఐడి గుర్తులేదు, సెవెంత్ ఆర్ ఎయిత్ ఆ టైంలో ఆయన చదువుకున్న టైంలో నాకు ఆ బుక్ ఇచ్చాడు మా ఫాదరు. నేను దాన్ని చదివాను. చదివితే నేను ఒక కన్క్లూజన్కి వచ్చాను, దేవుడు ఉన్నాడా లేడా అనేదానికి. ఆయన లేడు అనే కన్క్లూజన్కి వచ్చాడు. నేను కూడా ఎప్పటి నుంచో చెప్తా, దేవుడు లేడు అనేటువంటిది నా స్ట్రాంగ్ ఫీలింగ్. ఎందుకంటే దేవుడు ఉన్నాడు అన్నవాళ్ళు, దేవుడు లేడు అనేవాళ్ళు కూడా ఈ బుక్ చదివితే మీకు కరెక్ట్గా ఒక కన్క్లూజన్కి వస్తారు. ఎందుకంటే దేవుడు లేడు కాబట్టి. దీంట్లో దేవుడు ఉన్న ఉన్నాడు అన్నటువంటి వాళ్ళు చదివారనుకోండి, వాళ్ళకి కరెక్ట్గా ఒక కన్క్లూజన్, ఒక నిర్ధారణ నిర్ధారణకు వస్తారు, ఎస్ దేవుడు లేడు అని. అదే దేవుడు లేడు అని చెప్పేవాళ్ళు కూడా చదివారు అనుకోండి, అరే నేను నమ్మింది కరెక్టే అన్నటువంటి కన్క్లూజన్కి వస్తారు. ఎందుకంటే దీంట్లో ఒక చాప్టర్ గురించి నేను చెప్పేదానికి ఇది అవ్వదు, ఎందుకంటే ప్రతి చాప్టరు మొత్తం సైన్స్ మీద ఆధారపడి ఉంది. ఇది ఈ బుక్ అంతా సైన్స్. అతను ఎన్నో బుక్స్ని రిఫర్ చేసి రాసినటువంటి బుక్ ఇది. నరావతారం, నండూరి రామ్మోహన్ రావు గారు రాసినటువంటి బుక్ ఇది. వీలైతే ప్రతి ఒక్కరు చదవండి, చాలా బాగుంటుంది. ఈవెన్ ఈ జీవ పరిణామం మీరు చూడండి, జీవ పరిణామం జరగలేదు అని మన ఇండియాలో ఈ మధ్య సైన్స్ దాంట్లో ఈ చాప్టర్ తీసేశారని విన్నా నేను. అంటే జీవ పరిణామం, ఎవల్యూషన్ జరగలేదు. ఎలా జరగలేదు అని వీళ్ళు చెప్తారు గుడ్డిగాను, అంటే వీళ్ళకి అంత దేవుడే క్రియేట్ చేశాడు అని. దేవుడు ఎలా క్రియేట్ చేస్తాడు? ఒకసారి ఈ బుక్ చదివితే మీకు అర్థమవుతుంది. దేవుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా దేన్ని క్రియేట్ చేయలేదు, అసలు దేవుడే లేడు. దేవుడు అనేది అసలు లేని లేదు. ఆ కాన్సెప్ట్ క్రియేట్ చేసుకుందే మనిషి. దేవుడు అనేటువంటి పదాన్ని క్రియేట్ చేసుకుందే మనిషి. మీకు ఇంకొక విచిత్రం చూడండి, ఈ భారతదేశంలో ఎట్లుంటుందంటే, మిగతా దేశాలు తీసి పక్కన పారేయండి, వాళ్ళ యొక్క డిఫరెంట్ కల్చర్ వాళ్ళది మనకొద్దు, మనం ఇండియన్స్ కాబట్టి మనం మాట్లాడుకుందాం. ఇక్కడ ఎక్కువగా దేవుణ్ణి నమ్ముతారు కాబట్టి మీరు ఎక్కడికి వెళ్ళారు అంటే ఏదో ఒక గుడికి వెళ్ళాను. ఫర్ ఎగ్జాంపుల్ మనకు బాగా ఫేమస్ అయిన టెంపుల్ తిరుపతి కాబట్టి తిరుపతి తీసుకుందాం. తిరుపతి మేము వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి వచ్చామా అంటారు ప్రతి ఒక్కరు. ఎంత విచిత్రంగా ఉంటుందంటే, ఇప్పుడు నేను హైదరాబాద్ వెళ్ళాను అనుకోండి ఎగ్జాంపుల్గా, నేను ఉండేది వైజాగ్, వైజాగ్ నుంచి నేను హైదరాబాద్ వెళ్ళాను. ఎక్కడికి వెళ్ళా, మా ఫ్రెండ్ ఇంటికో మా బంధువుల ఇంటికో వెళ్ళ వెళ్ళానని చెప్తాను. అక్కడికి వెళ్ళింది వెళ్ళి వచ్చిన తర్వాత నన్ను ఎవరన్నా అడిగారు అనుకోండి, ఎక్కడికి వెళ్ళారు అంటే హైదరాబాద్ వెళ్ళాను, ఎవరి దగ్గర, మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాను ఎగ్జాంపుల్గా, మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాను అంటే, అంటే ఆడు భౌతికంగా మనిషి ఉన్నాడు, అక్కడ ఉన్నాడు కాబట్టి నేను వెళ్ళాను అక్కడికి. ఇక్కడ ఎంత విచిత్రంగా ఉంటుందంటే ఇండియాలో మీ ఎక్కడికి వెళ్ళారో గుండు కొట్టుకొని వస్తారు. ఎక్కడికి వెళ్ళారంటే టెంపుల్కి వెళ్ళాం. ఏ టెంపుల్? తిరుపతో లేకపోతే ఈ ఇంకొకటి ఏదో సంథింగ్ ఏదో అనుకోండి, మన తిరుపతి బాగా ఫేమస్ కాబట్టి దాన్ని తీసుకుందాం ఎగ్జాంపుల్గా. అక్కడికి వెళ్ళి వెంకటేశ్వర స్వామి చూసి వచ్చామంటారు వీళ్ళు. మీతో ఏమైనా మాట్లాడా, ఏమైనా చెప్పాడా అంటే సమాధానాలు ఉండవు. ఎక్కడికి వెళ్ళారంటే తిరుపతి వెళ్ళాం, దేనికి వెళ్ళాం, వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి వచ్చామంటారు. వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి వచ్చినప్పుడు కనీసం మీతో మాట్లాడా, కనీసం ఏమైనా చూశాడా, ఏమన్నా మాట్లాడుకొని ఇంకేదన్నా జరిగిందా, మీ ఇద్దరు డిస్కషన్లు ఏమన్నా జరిగాయా అన్నది ఎవరు చెప్పరు. వెళ్ళాము, దండం పెట్టుకున్నాము, ఎంట్రుకలు ఇచ్చి వచ్చేసాం, గుండు కొట్టుకొని వచ్చేసాం, ఇంతే. మరి చాలా విచిత్రంగా ఉంటుంది. ఇంకొక ఇంకా విచిత్రమైనటువంటి విషయం ఏంటంటే ఇక్కడ భారతదేశంలో గుడుల్లో ఉండేదాన్ని రాళ్లే. ఆ రాయికి ఒక రూపాన్ని ఇస్తారు. ఆ రూపాన్ని ఇచ్చేది కూడా మనిషే, ఏదో ఒక రూపాన్ని ఇస్తాడు. ఆ రాయిని అతను ఒక రూపం తెచ్చేదాకా అతను కష్టపడి దాన్ని ఒక రూపం తెస్తాడు. వేద మంత్రాల మధ్య దాన్ని తీసుకుని ఒక నాలుగు గోడల మధ్య పెట్టిన వెంటనే ఎవరైతే ఆ రాయికి రూపం ఇచ్చినటువంటి వ్యక్తి కూడా భయపడతాడు దాన్ని చూసి. ఎందుకంటే దానికి ఏదో శక్తి ఉందని, అది దేవుడని. దాన్ని తయారు చేసింది ఇతనే కదా, ఎవరో సమ్ ఎక్స్ అనే అతనే కదా తయారు చేశాడు. అది గుడిలోకి వెళ్ళిపోయిన వెంటనే ప్రాణప్రతిష్ఠ అంట దానికి. ప్రాణప్రతిష్ఠ అంటే ఏంటి? ప్రాణం ఉన్నట్టు కదా. ప్రాణం ఉన్న ఏదైనా కానీ మీరు ఈ సృష్టిలో చూడండి, ప్రాణం ఉండేది ఏది కూడా ఒక దగ్గర ఉండదు, అలా తిరుగుతూ ఉంటుంది. ఒక దగ్గర కానీ ఎక్కడ కూడా నిలబడి ఉండదు అది ప్రాణం ఉండేది. వీళ్ళు ప్రాణ ప్రతిష్ఠ చేశామని చెప్తారు వేద మంత్రాలతో. ఆ రాయిని చూసిన వెంటనే ఏ శిల్పి అయితే దానికి ఒక రూపాన్ని ఇచ్చాడో ఆ శిల్పే దాన్ని చూసి భయపడతాడు, ఎందుకంటే అది దేవుడు అని. చాలా విచిత్రంగా ఉంటుంది ఈ భారతదేశంలో. దేవుడు ఉన్నాడు అనేవాళ్ళు ఎప్పుడూ నిరూపించలే, దేవుడు లేడు అనేవాడు కూడా నిరూపించలేదు. ఎందుకంటే రెండు పేర్లలుగా వెళ్తున్నాయి. దేవుడు ఉన్నాడు అన్న వెంటనే ఇంకొకడు లేడు అంటూ వచ్చాడు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఈ రెండు ప్యారలల్గా రైలు పట్టాల్లాగా పోతానే ఉన్నాయి తప్ప ఎక్కడ కలవట్లేదు. ఉన్నాడు అనేటువంటి వాడే నిరూపించాలి ఎక్కడైనా, లేడు అనేవాడు ఎక్కడ నిరూపించగలడు? అది ఇంపాసిబుల్. ఉంటే వీడు నిరూపిస్తాడు, లేకపోతే ఎలా నిరూపిస్తాడు? అసలు ఈ భూమి కానీ ఇదంతే భూమి తొలి రోజులు కదా. ఆల్మోస్ట్ ఇది ఎప్పుడు మొదలైందంటే ఈ భూమి మొదలయ్యి నాలుగు నాలుగు వందల యాభై కోట్ల సంవత్సరాల క్రితం అని ఈయన రాశాడు ఈయన బుక్లో. సైంటిస్టుల అంచనా ఇదంతా. ఇది మొత్తం నాలుగు వందల కావలసినంత వ్యవధి. భూమి ఒక ప్రత్యేక గోళంగా అవతరించి సుమారు నాలుగు వందల యాభై కోట్ల సంవత్సరాలైందని అంచనా. అంచనా ఇది ఇంకా ఎక్కువే ఉంటుంది. ఈనాడు మనకు భూమిపై పొరలలో దొరుకుతున్న అత్యంత పురాతన శిలలు సుమారు మూడు వందల యాభై కోట్ల నాటివి. అంటే భూమిపై పొర ఏర్పడి బహుశా సముద్రాలు ఏర్పడి అంతకాలమైందన్నమాట.
చూడండి, అంటే భూమిపై పొర ఏర్పడటానికి బహుకణ జీవులు అంతరించడానికి అవతరించడానికి మధ్య మూడు వందల యాభై కోట్ల సంవత్సరాలు పట్టింది జీవం మొదలయ్యి. అసలు ఈ గెలాక్సీ కానివ్వండి, భూమి ఇదంతా మొదలయ్యి కొన్ని వేల కోట్ల సంవత్సరాలు అయింది. ఇదంతా సైంటిస్టుల యొక్క ప్రయోగాలు ఇవి, కార్బన్ డేటింగ్ చేసి ప్రయోగాలు చేసి చెప్పినవి. ఈ బుక్ కానీ చదివితే ఎవరైనా, దీంట్లో ఒక చాప్టర్ మీకు జస్ట్ ఒక చిన్న ఎగ్జాంపుల్గా అది చెప్పాను అంతవరకే. మనిషి ఎలా పరిణామం చెందుతూ వచ్చాడు. ఇంకొక కొంతమంది చెప్పేది ఏంటంటే కోతి నుంచి వచ్చాడు అని. మనిషి కోతి నుంచి రాలేదు. ఈ బుక్ చదివితే మీకు క్లారిటీ వస్తుంది. కోతి నుంచి మనిషి రాలా. ఈ కోతుల్లో ఎన్ని రకాలు ఉన్నాయో మనిషి కూడా ఒక కోతి అంతే. మనిషి అనేవాడు కూడా ఒక జంతువు. వీడు దశల వారీగా స్టెప్ బై స్టెప్ అలాగా కొన్ని వేల కోట్ల సంవత్సరాల నుంచి ఈ జీవం మొదలైన తర్వాత ఆ ఉన్న జీవుల్లో వీడు ఒకడే కొంచెం తెలివైన వాడు. వీడినే ఇప్పుడు చాలా రకాలుగా పిలుస్తున్నారు. కోతి నుంచి అయితే మనిషి రాలేదు, ఇది ఒక జీవి, కోతుల్లో ఉన్నటువంటి ఒక రకం ఇది. ఇప్పుడు ఎన్నైతే కోతులు ఉండే వాటిలో ఒక రకం అంతే తప్ప మనిషి కోతి నుంచి రాలేదు. మనిషిని ఏ దేవుడు సృష్టించలేదు. మీకు ఇస్లాంలో వాళ్ళు చెప్పింది రాంగే, క్రిస్టియానిటీలో చెప్పింది రాంగే, హిందూ మతంలో చెప్పేది కూడా రాంగే. ఏ దేవుడు కూడా మనిషిని సృష్టించలేదు, ఏ జీవిని కూడా సృష్టించలేదు. చూడండి, ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. దేవుడు సృష్టిస్తే ఇప్పుడు సమ్ ఎక్స్ అనేటువంటి ఒక మనిషి చచ్చిపోయాడు అనుకోండి, సేమ్ మనిషిని క్రియేట్ చేయగలరా? ఇంపాసిబుల్ అది. అదేవిధంగా ఒక చెట్టు, జామ చెట్టు ఉంది. మీరు ఆ జామ చెట్టుకు కాసినటువంటి విత్తనాలు తీసుకెళ్ళి ఇంకో దగ్గర వేస్తే సేమ్ జామ చెట్టే వస్తుంది, సేమ్ ఫలాలనే ఇస్తుంది. కానీ మనిషి ఎందుకు ఇవ్వట్లేదు? ఇది కూడా ఆలోచించాల. దేవుడు ఉన్నాడు అన్నటువంటి వాళ్ళు ఇది కూడా ఆలోచించాలి. ఒకసారి ఇప్పుడు నేనైతే మీకు చూపించినటువంటి ఈ బుక్ ఉందో ప్రతి ఒక్కరు చదవండి. ఇది ఇది తెలుగులోనే ఉన్నట్టుంది, నాకు తెలిసి ఇంగ్లీష్లో లేదు. తెలుగు రాకపోతే తెలుగు వచ్చిన వాళ్ళ దగ్గర కూర్చొని చదివించుకోండి. దేవుడు లేడు ఉన్నాడు అనే ఇద్దరికీ క్లారిటీ వస్తుంది. నేనైతే ఫుల్ క్లారిటీతో ఈ బుక్ చదివి చదవకముందే నేను నాకు క్లారిటీ ఉంది, చదివిన తర్వాత ఇంకా క్లారిటీ వచ్చింది దేవుడు లేడని. ఒకసారి ప్రజలు కూడా ఆలోచించాలి.
దేవుడు ఉన్నాడా లేడా, ఈ మూఢనమ్మకాలు ఏంటి, మీరు చేసే పూజలు కానివ్వండి, ఏదైనా తీసుకోండి, ఒక గుడిలో ఉండేది రాయి మాత్రమే, దానికి ఒక రూపం మనిషే ఇచ్చాడు. దేవుడు ఉంటే గుడికి సీసీ కెమెరాలు దేనికి, అదేవిధంగా తాళాలు ఎందుకు వేసేస్తున్నారు, దానికి ఇంకో మనిషి సేవలు ఎందుకు చేస్తున్నాడు, స్నానం చేయటం కానీ తుడవటం కానీ బట్టలు మార్చడం, ఇవన్నీ ఇవన్నీ ప్రతిదీ కూడా మీరు ఆలోచించాలి, ప్రశ్నించాలి. దౌర్భాగ్యం ఏంటంటే ఇక్కడ భారతదేశంలో ఎవ ప్రశ్నిస్తే వాళ్ళకి వచ్చే సమాధానం ఏంటంటే జైలు శిక్షలు, కేసులు పెడుతున్నారు. అందుకే మన భారతదేశంలో అభివృద్ధి లేదు, టెక్నాలజీ లేదు, సైన్స్ లేదు. ఇదంతా ట్వెల్త్ సెంచరీకి ముందే కొంచెం వెళ్ళిపోయింది. బౌద్ధులు ఎప్పుడైతే ఈ దేశం దాటేశారో, అందుకే గురజాడ అప్పారావు గారు అంటారు, బౌద్ధం ఈ భారతదేశం నుంచి ఎప్పుడైతే బయటికి వెళ్ళిపోయిందో భారతదేశం ఆత్మహత్య చేసుకుంది అని అన్నాడు ఆయన, గురజాడ అప్పారావు గారు. అంబేద్కర్ గారు ఏమన్నారు, ఒక బడి కడితే, బడి ఒక స్కూల్ని కానీ నువ్వు కడితే, ఒక విద్యాలయాలు కానీ మీరు నిర్మిస్తే ఒక వెయ్యి మంది మేధావులు తయారవుతారు అన్నాడు. ఒక స్కూల్ కానివ్వండి, హై స్కూల్ కానివ్వండి, ఏదైనా కానీ, కాలేజ్ కానివ్వండి. అదే ఒక టెంపుల్ కానీ నువ్వు కడితే వెయ్యి మంది భిక్షగాళ్ళు తయారవుతాడు తయారవుతారు అని అంబేద్కర్ గారు అన్నారు. శ్రీశ్రీ శ్రీశ్రీ మహాకవి ఆయన కూడా ఒకటి అన్నారు, భారతదేశం పేద దేశం కాదు అన్నాడు. ఎలాగంటే ఆయన చెప్పాడు, భారతదేశంలో సంపద లేక ఇది పేద దేశం అవ్వలేదు, ఆ సంపదను ప్రజలకు పంచక ఇది పేద దేశం అయిపోయింది అని అన్నారు. చూడండి మహానుభావులు వీళ్ళు ఎలాంటి ఎగ్జాంపుల్స్ ఇచ్చారు. ఒకసారి ప్రజలు కూడా ఆలోచించాలి. ఆలోచించి ఈ మూఢనమ్మకాల వైపు పరిగెట్టకుండా, మన గ్రహణం వచ్చింది ఇక్కడ వైజాగ్లో ఆ వ్యాన్లు వేసుకొని మరీ చెప్తున్నారు. మాకైతే ఒక అతను, పెద్ద అతను గరికి తీసుకొని వచ్చి చేశాడు. గ్రహణం అయిపోయిన తర్వాత అన్నం వేసుకొని తినాలంట అది. సో ఇలాంటివి మూఢనమ్మకాల వైపే ఇంకా జనాలు నడుస్తున్నారు. ఎందుకంటే భయానికి వాస్తవానికి మధ్య జరుగుతున్నటువంటి ఫైట్ ఇదంతాను. ఎవడైనా నిజం చెప్తా నమ్మడు, మీరు అబద్ధం చెప్పండి చాలా వెన్న పూసినట్టు ఉంటుంది, టక్కన నమ్మేస్తారు. అందుకే చదవాలి ప్రతి ఒక్కరూ. ఈరోజు మూఢనమ్మకాలు ఎక్కువ ఎవరిలో ఉన్నాయంటే బాగా చదువుకున్న వాళ్ళలోనే ఉన్నాయి, చదువులేని వాళ్ళలో లేవు. వాళ్ళని ఈజీగా మార్చొచ్చు, కానీ చదువుకున్న వాళ్ళని మార్చడం చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే వీళ్ళు వాటికి అడిక్ట్ అయిపోయారు, ఈ మూఢనమ్మకాలకి అడిక్ట్ అయిపోయారు.
ఎడిక్ట్ అయిపోయేసి ఎవరో చెప్తారు, వీళ్ళు పాటిస్తారు, వీళ్ళు బ్రెయిన్ ఉపయోగించరు. అందుకే గౌతమ బుద్ధుడు అంటారు, ఎవరో చెప్పారనో లేదు పెద్ద గ్రంథాల్లో రాసి ఉందానో, ఒక మహానుభావుడు చెప్పాడనో, పీఠాధిపతి చెప్పాడనో, చివరికి నేను చెప్పానని కూడా నమ్మొద్దు అన్నాడు ఆయన. ఎందుకంటే మీకు అంట ఒక అనుభవం ఉంటుంది. ఆ అనుభవాన్ని మీ ఏ యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో ఎవరైతే చెప్పారో వాటిని ఆ అనుభవంతో జోడించి చూసుకోండి, కరెక్ట్ అనిపిస్తే ముందుకెళ్ళండి, లేదంటే మార్చుకోండి అన్నాడు. ఇదే సైంటిఫిక్ టెంపర్ అంటే. గౌతమ బుద్ధుడు ఇంకో గంట ముందు చనిపోతాడు అన్న ఆ టైంలో కూడా ఆయన వాళ్ళ శిష్యులకు చెప్పినటువంటి చివరి సందేశం ఏంటంటే, మీరు ప్రశ్నించటం మానకండి అన్నాడు. ప్రశ్నిస్తేనే జవాబు వస్తుంది, ప్రశ్నిస్తేనే టెక్నాలజీ కానీ ఏదైనా వస్తుంది. ఈరోజు ప్రకృతి ఎన్నో ఛాలెంజెస్ విసిరింది ప్రజల మీదకి, వాటి నుంచి ఛేదిస్తున్నారు ప్రజలు, వాటిని అధిగమించి ముందుకు వెళ్తున్నారు, ప్రకృతిని అధిగమించి. ఇవన్నీ ఎలా వచ్చాయి? ప్రశ్నించడం ద్వారా వచ్చాయి. అంతేగాని ఎవడో చెప్పాడనో, మీరు ఇంకోటి కూడా చెప్తాను ఎగ్జాంపుల్గా చూడండి. బౌద్ధం ఏం చెప్తుంది, క్రిస్టియానిటీ ఏం చెప్తుంది, ఇస్లాం, అలా మిగతా మతాలన్నీ తీసుకోండి, బౌద్ధంతో కంపేర్ చేద్దాం. బౌద్ధం ఏం చెప్తుంది? ప్రశ్నించమంటుంది. మిగతా మతాలన్నీ ఇప్పుడు హిందూ మతం ఏం చెప్తుంది? మా గ్రంథాల్లో మేము రాసి ఉన్నాము, మేము చెప్తాం, మీరు పాటించండి అంటుంది. క్రిస్టియానిటీ అదే చెప్తుంది, ఎవరిని ప్రశ్నించద్దు. ఒకవేళ పాస్టర్ని ప్రశ్నిస్తే మీరు దైవదూతను నేను, నన్నే ప్రశ్నిస్తారా అంటది అతను పాస్టర్ అంటాడు. అది మేము చెప్పిందే నమ్మండి, జస్ట్ అంతే, బిలీవ్ మీ, జస్ట్ మీరు ఫాలో అవ్వండి అంతే, నమ్మకం అంతవరకే. నమ్మకం మీద నడుస్తుంది ఈ మతాలన్నీ. కానీ బౌద్ధం అలా కాదు. బౌద్ధంలో మీరు ప్రతి ఈవెన్ బోధిసత్వుడైనటువంటి అతన్ని ప్రశ్నించవచ్చు. అదేవిధంగా బోధిసత్వ ఆ స్టేజీ దాటి బుద్ధుడు ఆ స్టేజీకి వెళ్ళిన వాళ్ళని కూడా ప్రశ్నించవచ్చు. బుద్ధుడు చెప్పింది అదే, చివరి క్షణాల్లో కూడా ప్రశ్నించటం మానొద్దు అన్నాడు. కానీ మిగతా మతాలు ప్రశ్నించొద్దు అంటున్నాయి. అందుకే మన దేశంలో టెక్నాలజీ లేకుండా పోయింది. మన దేశంలో అభివృద్ధి కుంటుపడుతుంది అంటే మెయిన్ కారణం ఈ మూఢనమ్మకాలు. అంటే ఎవరో ఒకరి మీద డిపెండ్ అవ్వటం, డిపెండ్ అయ్యి ముందుకు అతను ఏది చెప్తే అది చేయటం. అంటే గొర్రె దాటు, ఒక గొర్రె ముందుకు దూకింది అనుకోండి, మిగతా గొర్రెలన్నీ దూకేస్తాయి. ఈ గొర్రె దాటు అనేది ఎక్కువగా ఉంది మన భారతదేశంలో. ప్రతి ఒక్కరు చదువుకున్న వాళ్ళు కూడా ఏది చెప్పినా కానీ పలానా పూజ చేయాలి, పలానా గ్రహణం వచ్చింది మొన్న, చాలా అద్భుతాలు ఇవన్నీ ఖగోళంలో జరిగేటువంటి అద్భుతాలు. అసలు మీరు ఎప్పుడు చూడగలరు అలాంటివి? కళ్ళు మూసుకొని తలుపులు వేసుకుని ఇంట్లో కూర్చుంటే అలా అలాంటి అద్భుతాలు ఎప్పుడు చూస్తారు డైరెక్ట్గా మీరు?
దానివల్ల ఏం అవ్వదు. సూర్యగ్రహణం వస్తుంది, తిండి తినకూడదు, అవి చేయకూడదు, ఇవి చేయకూడదు, ఇల్లు ఎలకాలి, లేకపోతే క్లీన్. భయంకరమైన మూఢనమ్మకాలు ఈ దేశంలో. మనిషిని మనిషిగా బ్రతకనివి ఈ మూఢనమ్మకాలు. చేతబడులు అంటారు, లేదంటే ఇంకొకటి అంటారు. ఏమిస్తే చేతబడి చేసి మనిషిని ఎలా చంపగలరు అన్నటువంటిది వాళ్ళు ప్రూవ్ చేయాలి. చాలామంది ఛాలెంజ్ విసిరారు, చేతబడి నాకు చేసుకోండి, ఏం కావాలంటే హెయిర్ కావాలంటే హెయిర్ ఇస్తాను, నా బట్టలు కావాలంటే బట్టలు ఇస్తాను, బ్లడ్ కావాలంటే బ్లడ్ ఇస్తాను, ఏమి ఇస్తానన్నా చంపేయగలరా చేతబడి చేశాను? లేదు, ఎవరు చేయలేనటువంటి ఇంపాసిబుల్ అది. మనిషి చావాలంటే తనకు తానుగైనా చావాలి, ఏదో ఒకటి తీసుకొని పాయిజన్ తీసుకొని యాక్సిడెంట్లుగా చావాలి, లేదంటే ఏదో ఒక రోగం వచ్చానా చచ్చిపోవాలి, లేదంటే వయసు అయిపోయి బాగా ముసలైపోయి మంచాన పడైనా చచ్చిపోవాలి తప్ప ఆర్గాన్స్ ఆగిపోయి ఇంకొక మనిషిని ఇంకొక మనిషిని చంపాలి, ఎక్కడో చేరి చేతబడి చేసి చంపాలన్నటువంటిది చాలా మూఢనమ్మకం. అది ఎదురుగా ఉండి పోట్లాడి ఈ కత్తులతోనో లేదంటే ఫిస్టులతోనో కాల్చి చంపి చేస్తే తప్ప ఏదో ఈ చేతబడులు చేస్తే ఎలా చచ్చిపోతారు? అందుకే ప్రతి ఒక్కరికి నేను చెప్పేది, ఈ బుక్ చదివితే దేవుడు లేడు అన్నటువంటిది మీకు ఒక నిర్ణయానికి వస్తారు. దేవుడు లేడు అనే వాళ్ళు కూడా ఒక నిర్ణయానికి వస్తారు, నేను నమ్మింది కరెక్టేను అని. అంటే దేవుడు లేడని నమ్మిన వాళ్ళు దేవుడు లేడని ఒక స్ట్రాంగ్ ఫీలింగ్, వాళ్ళు స్ట్రాంగ్ ఒక నిర్ణయానికి వచ్చేస్తారు. కంపల్సరీ వీలైనంత వరకు ఎవరైనా ప్రతి ఒక్కరు ఈ బుక్ని నరావతారం నండూరి రామ్మోహన్ రావు గారు ఎక్సలెంట్గా రాశారు ఈ బుక్ని. బహుశా ఇదంతా నేను చదివి వినిపించలేను కాబట్టి తెలుగు వచ్చిన వాళ్ళు చదువుకోండి, తెలుగు రానోళ్ళు తెలుగు వచ్చిన వాళ్ళ చేత చదివించుకోండి. ఇది తెలుగులోనే ఉంది ఈ బుక్, అమెజాన్లో అవైలబిలిటీలో ఉంది. అందరూ చదువుతారని కోరుకుంటున్నాను. ఎక్కువ బుక్స్ చదవండి, మీకు నాలెడ్జ్ పెరుగుతుంది. నాలెడ్జ్ ఎప్పుడైతే పెరుగుతుందో ప్రశ్నించే తత్వం వస్తుంది మీకు. వన్స్ మీరు ప్రశ్నించడం మొదలు పెట్టారంటే మీకు ప్రతి ఇష్యూ మీద క్లారిటీ వస్తుంది. అందుకని బుక్స్ చదవండి ఎక్కువగా, యూత్ ఎక్కువగా బుక్స్ చదవండి. మీరు చదవాల్సింది గ్రంథాలు కాదు, గ్రంథాలు చదివితే ఏం రాదు, మూఢనమ్మకాలు వస్తాయి. సైన్స్ సైన్స్ బుక్స్, టెక్నాలజీ వీటి మీద ఎక్కువగా దృష్టి పెట్టారనుకోండి, మీ నాలెడ్జ్ పెరుగుతుంది. నాలెడ్జ్ పెరిగితే ఆటోమేటిక్గా మీకు ప్రశ్నించే తత్వం వస్తుంది. కాబట్టి ఎక్కువ బుక్స్ చదువుతారని కోరుకుంటున్నాను. విలువైన మీ సమయాన్ని కేటాయించి ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.